అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లకు శుభవార్త చెప్పనున్న రాష్ట్ర ప్రభుత్వం అంటూ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నికల హామీల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తూ దూసుకెళ్తుంది. ప్రభుత్వంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, అలాగనే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ పథకంతో పాటు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి సన్న బియ్యం పంపిణీ తదితర అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది రేవంత్ సర్కార్. ఇక తెలంగాణలోనే సంక్షేమ పథకాల్లో అతి ముఖ్యమైనది పెన్షన్లు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో పెన్షన్ల పంపిణీ చేపట్టింది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పథకం చేయూతగా మారింది. ఈ పథకం కింద రాష్ట్రంలోనే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్, బోధకాలు వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సాయం అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక చేయూత పథకం కింద వివిధ వర్గాలకు చెందిన వారికి ప్రతి నెల 4000 చొప్పున అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల్లో ప్రకటించిన విధంగా పెన్షన్ పెంపునకు రేవంత్ సర్కారు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆసరా పెన్షన్ను 4000కు, దివ్యాంగుల పెన్షన్లు 4000 నుంచి 6000 వరకు పెంచనున్నట్లు తెలుస్తుంది. దీనిపై త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఈలోపే పెన్షన్ పెంచి ఆయా వర్గాల వారికి శుభవార్త అందించాలని రేవంత్ సర్కారు భావిస్తుంది. పెన్షన్ పెంపును అమలు చేసి ఎన్నికల్లోకి వెళ్లడమే శుభ పరిణామంగా ప్రభుత్వం యోచిస్తుంది. దీంతో పెంచిన పెంపుపై త్వరలోనే అధికారికంగా రేవంత్ సర్కారు ఓ కీలక ప్రకటన చేయనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఎన్నికల సమయంలో ఇచ్చిన పలు హామీలు నిలబెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉచిత బస్సు దగ్గర నుంచి ఇటీవల ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకం వరకు రేవంత్ సర్కారు వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో పెన్షన్ల పంపిణీ కూడా వెంటనే చేపట్టాలని, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే పెన్షన్ల పెంపు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక 2024 సామాజిక సర్వే లెక్కల ప్రకారం తెలంగాణలో మొత్తం 42.7 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నట్లు తెలుస్తుంది. ఆసరా పథకం కింద ప్రస్తుతం రాష్ట్రంలోనే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, అలాగనే ఎయిడ్స్, బోధకాలు వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఇక వృద్ధులతో పాటు ఇతరులకు 2016 ఇస్తుండగా దివ్యాంగులకు 4016 అందిస్తుంది. ఇక వీటిని అతి త్వరలోనే పెంచేందుకు రేవంత్ సర్కారు సిద్ధమవుతుంది.